భారతదేశంలో ఎలక్ట్రిక్ కార్లకు డిమాండ్ క్రమంగా పెరుగుతూ వస్తోంది. టాటా, హుందాయ్, మహీంద్రాతో పాటు మారుతి సుజుకి కూడా ఇప్పుడు ఎలక్ట్రిక్ కార్ల మార్కెట్లోకి ప్రవేశిస్తోంది. ఎలక్ట్రిక్ కార్లు సాధారణంగా పెట్రోల్, డీజిల్ వేరియంట్ల కంటే ఎక్కువ ధరుంటాయి. బట్ వాటి నిర్వహణ ఖర్చు తక్కువగా ఉంటుంది. భారతీయ మార్కెట్లో సరసమైన ధర నుంచి ఖరీదైన ధర వరకు ఎలక్ట్రిక్ కార్లున్నాయి. కానీ భారతదేశంలో అమ్ముడవుతున్న చౌకైన ఎలక్ట్రిక్ కారు ఏది అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. భారతదేశంలో అమ్ముడవుతున్నటువంటి అత్యంత చవకైన ఎలక్ట్రిక్ కారు ఈవా. కానీ ఈ ఈవీ ఇద్దరు పెద్దలు ఒక బిడ్డకు మాత్రమే కూర్చునేందుకు సదుపాయం ఉంటుంది. ఎంజీ కామెట్ ఈవీ భారతదేశంలో అమ్ముడవుతున్న అత్యంత చవకైన ఫోర్ సీట్ కెపాసిటీ గల ఈవీ కార్. అయితే ఫైవ్ సీట్ కెపాసిటీ విభాగంలో చూస్తే టాటా టియాగో ఈవీ భారతదేశంలో అత్యంత చవకైన కారు. ఈ టాటా ఎలక్ట్రిక్ కారు ధర ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల నుంచి ప్రారంభమవుతుంది. టాటా టియాగో ఈవీ భారత మార్కెట్లో సిక్స్ వేరియంట్స్లో లభిస్తుంది. ఇది సిక్స్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో టియాగో ఈవీ రెండు బ్యాటరీ ఆప్షన్స్ కలిగి ఉంది. ఇది ఒకే ఛార్జ్పై రెండు వందల ఇరవై మూడు కిలోమీటర్ల పరిధిని అధిగమిస్తుంది. ఈ battery pack forty five kilowatt శక్తిని, వన్ టెన్ ఎన్ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. టాటా టియాగో ఈవీ కూడా పెద్ద twenty four kilowatts battery pack ఎంపికతో వస్తుంది. ఇది ఒక్కసారి ఛార్జ్ చేస్తే రెండు వందల తొంభై మూడు కిలోమీటర్ల పరిధిని అధిగమిస్తుంది. ఈ battery pack fifty five kilowatt శక్తి, వన్ ఫోర్టీన్ ఎంఎం టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ టాటా ఎలక్ట్రిక్ కార్ ఐదు పాయింట్ ఏడు సెకండ్స్లో జీరో నుండి సిక్స్ కిలోమీటర్ పర్ అవర్ వేగాన్ని అందుకుంటుంది.